దుర్గవు. యేసయ్య నామమే బహు పూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతృష్టిగా నన్ను ఉంచి నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో ఉజ్జీవింపజేసెనే.
ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనములు. మత్తయి సువార్త 11వ అధ్యాయములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వ ప్రజలను ఈ విధంగా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. మానవుడు భూమి మీద అనేకమైన ప్రయాసములు కలిగి ఉన్నాడు. జీవిత భారం, బ్రతుకు భారం, పాప భారం, యవన భారం, ఇలాగ అనేకమైన భారములు కలిగి ఉన్నాడు. అన్నిటికన్నా మించిన భారము పాప భారము. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుడు పాపములు పుట్టి, పాపములు పెరిగి, పాపములు జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. బైబిల్ సెలవిస్తున్నది రోమాపత్రిక 3వ అధ్యాయములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్ష విధియు లేదు. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడు ఆయన నామం మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహింపబడునని బైబిల్ సెలవిస్తున్నది. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?
ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసును అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని మీకు మనవి చేయుచున్నాం. యేసు ప్రభువా, సోదరులు దయారత్నం గారి ద్వారా, సతీష్ గారి ద్వారా ఈ గ్రామములో మీ కుమారుని ప్రకటించుటకు సహాయం చేశారు. మీకు స్తోత్రములు. యంత్ర శబ్దం ద్వారా ఎందరైతే వింటున్నారో ఆకర్షించండి, కొందరైనా రక్షింపబడినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చెప్పుకుంటా హలో, చెప్పుకుంటా వెళ్ళి అటు నీ పెంచి వెళ్ళి అటు కాలు ఉంటుంది, వెళ్ళి అటు వెళ్దాం. చెప్పుకుంటా నీకు దేవుడు నీకు నడిపించింది.
చెందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తున్నది. పాపానికి వచ్చు జీతము మరణము, మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
మనం నిత్య జీవం.
భేదమేమీ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అనగా కులభేదము, వయసు భేదము, వర్ణభేదము, రంగు భేదము, భేదమేమీ లేదు. అందరూ పాపము చేశారు. పాపానికి వచ్చు జీతము మరణము. మనుషులొక్కసారి మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగునని బైబిల్ సెలవిస్తున్నది.
వెనకాల గమనించుకో.
మానవుడు తన అపరాధముల నుండి, తన దోషముల నుండి, తన పాపముల నుండి బయటపడుటకై అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనుక మానవుడు అంటున్నాడు, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. నశించిన దాన్ని వెతికి రక్షించుటకై మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. ఈయన అందరి విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను.
ఇటు దగ్గర పెట్టి మోసుకో.
కావున ప్రియులారా, ఎఫెసు పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో ఆ కుమారుని యందు, అనగా ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామం మూలముగా పాప క్షమాపణ అనుగ్రహింపబడినదని బైబిల్ సెలవిస్తా ఉంది. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనములో ఆ కుమారుని ద్వారా మన పాపములకు మన దోషములకు పాప క్షమాపణ. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మేము మనవి చేయుచున్నాం.
వేయడానికి, క్షమించడానికి, రక్షించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. నీ పాపము పిల్లరా పోవాలి అంటే, నీ దోషము పోవాలంటే పరిశుద్ధుడైన యేసు రక్తము మన కొరకు కార్చబడ్డది. 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు మనల్ని ప్రేమించి భూమి మీదకి వచ్చారు. ఈ భూమి మీదకి వచ్చిన యేసయ్య మనందరి పాపములు పిల్లరా, తరతరాలు ఉన్నటువంటి పాపములు, వచ్చిన వారి రాబోయే వారి అందరి పాపములు కూడా పాప పరిహారార్థముగా మరి లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల మన కొరకు కలువరి శిలువలో భూమికి ఆకాశానికి మధ్యలో వ్రేలాడుతూ ఆయన చివరి రక్తబొట్టు వరకు మనందరి కొరకు చిందించారు. ఎందుకంటే ఆయన రక్తం, యేసు రక్తం, దేవుని వాక్యం సెలవిస్తుంది. 1వ యోహాను పత్రికలో 1వ అధ్యాయం 7వ వచనములో యేసు రక్తం ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రులుగా చేస్తుంది. అది ఏ పాపమైనా సరే. ఎందుకు తెలుసా? నీ పాపము నిన్ను పట్టుకుంటుంది, నీ పాపము నిన్ను మరణానికి నడిపిస్తుంది, నీ పాపము నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఆ పాపము నుండి విడిపించడానికి, ఆ నరకం నుండి విడిపించడానికి యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు పిల్లరా మన పాపము ఆయన భుజం మీద మోపబడింది. యెషయా గ్రంథంలో 9వ అధ్యాయంలో 6వ వచనములో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉంది. పిల్లరా మనందరినీ నిత్య జీవానికి పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి ఆయన భుజం మీద రాజ్యభారం అంటే సర్వలోక మానవాళి పాపభారం ఆయన భుజం మీద మోపబడింది. ఆ మోపబడిన పాప పరిహారము కొరకు యేసు ప్రభు వారు మన కొరకు గుద్దబడ్డాడు, విడబడ్డాడు, కొడా దెబ్బలు తిన్నాడు. పిల్లరా ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి. పిల్లరా ఆయన మన కొరకు శ్రమపడి సిలువబడి చనిపోయాడు. పిల్లరా మన కొరకు మూడో దినాన్ని తిరిగి లేచారు. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది బాప్తిసం పొంది పిల్లరా మనము జీవిస్తే, మనము మరణించినా పరలోకానికి వెళ్తాం. లేక ప్రభు వచ్చిందాక మనం సజీవులు ఉన్నా ప్రభు దేవుని యొక్క లేఖనాన్ని బట్టి 1 దశ పత్రిక 4వ అధ్యాయం 16వ లేఖనాన్ని బట్టి ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దంతో దేవుని బూరతో ప్రభు పరలోకమున మధ్యాకాశానికి వచ్చినప్పుడు క్రీస్తు నందుండి మృతులైనటువంటి వారందరూ కూడా లేపబడతారని దేవుని పరిశుద్ధ లేఖనము తెలియబడుతుంది. కాబట్టి పిల్లరా మనము లేపబడడానికి, ప్రభు రాజ్యాన్ని సంపాదించుకోవడానికి మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుదుముగాక, నిత్య జీవాన్ని పొందుదుముగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా వందనాలు. ఇన్న లేఖనాలు మా హృదయాల్లో నీరు కట్టండి, ఫలింపచేయండి. ప్రాంత ప్రజలను మీరు ఆశీర్వదించండి. పాపముల నుండి, శాపముల నుండి, వ్యర్థమైనటువంటి ప్రభు మరణపు ముళ్ళ నుండి విడుదలిచ్చి నిత్య జీవానికి వారసులుగా చేయమని, ఎత్తబడిన వాక్య విత్తనాలు నీరు కట్టి ఫలింపచేయమని యేసు ఉన్నత పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే, పరలోకము చేరుటకు, ఆ నరకము దాటుటకు, పరలోకము చేరుటకు, ఆ నరకము దాటుటకు, తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే.
వాళ్ళు వాళ్ళ మీద పడవు.
నీ కొరకై శ్రీయేసు ఆ సిలువలో బలియాయే, నీ కొరకై శ్రీయేసు ఆ సిలువలో బలియాయే. తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే.
యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనం.
అటు పెట్టుకుని బాగుంది అయితే
ఇదిగో లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని యోహాను గారు ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తును పరిచయం చేయుచున్నారు.
దేవుని
అవును ప్రియులారా, మానవుడు తన పాపముల చేత, తన దోషముల చేత, తన అపరాధముల చేత వర్ధిల్లలేకపోతూ ఉన్నాడు. మీకు మేలు కలగబోట కారణము మీ పాపములే అని బైబిల్ సెలవిస్తున్నది. పాపానికి వచ్చే జీతము మరణము, మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
అటు పెట్టుకోవాలా. నిత్య జీవము
మనుషులొక్కసారి మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. దేహంతో జరిగించిన క్రియలు మంచివైనా సరే చెడ్డవైనా సరే మనలో ప్రతివాడును తనను గురించి దేవునికి లెక్క అప్పగించాలని బైబిల్ సెలవిస్తున్నది. మానవుడు తన అపరాధముల నుండి, తన దోషముల నుండి, తన పాపముల నుండి బయటపడుటకై అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనుక దేవుడే లోకమును ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిందని బైబిల్ సెలవిస్తూ ఉన్నది.
దగ్గర పెట్టుకో.
ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారని బైబిల్ సెలవిస్తున్నది. ఆయన కృప వలన మనము రక్షించబడి ఉన్నామని బైబిల్ సెలవిస్తున్నది. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారని బైబిల్ సెలవిస్తూ ఉంది. కావున ప్రియులారా, ప్రభువైన యేసును అంగీకరించి పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. ఆ దేవుడే మీ హృదయాలలో తన కార్యం జరిగించునుగాక. యేసు ప్రభువా, ఈ చిన్ని సువార్తను అందించాము, కొందరైన రక్షణ పొందినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నేడే రక్షణ ఆనందం పొందేదా, యేసు ప్రేమను కనులారా చూచేదం. నేడే రక్షణ ఆనందం పొందేదా, యేసు ప్రేమను కనులారా చూచేదం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేడే రక్షణ ఆనందం పొందేదం, యేసు ప్రేమను కనులారా చూచేదం. సమయము లేదండి, సాకులు మానండి, చక్కని దేవుని పక్కకు చేరండి. సమయం లేదండి. హల్లెలూయా,
ఏం పేరమ్మా?
హల్లెలూయా.
ప్రేమించిన మా తండ్రి నంబూరు నాగరాజమ్మని వారి కుటుంబ సభ్యులను దీవించండి. ఈమెకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. పూర్ణ ఆరోగ్యం, పూర్ణ స్వస్థత దయచేయండి.
దయచేయి నాయన,
కుటుంబంలోని ప్రతి విధమైన అవసరాలు తీర్చండి.
తీర్చు నాయన,
ముఖ్యంగా ప్రభు అయిన యేసుని అంగీకరించి నీలో జీవించినట్లుగా మీ కృపను దయచేయండి.
కృప దయచేయి,
కుటుంబ పోషణ కొరకై వీరు ప్రయాసపడుతున్న ప్రతి పనిని, ప్రతి వ్యాపారాన్ని దీవించండి.
దీవించు నాయన,
వీరు కుటుంబ సభ్యులు కూడా ప్రభు అయిన యేసుని అంగీకరించినట్లుగా మీ కృపను దయచేయండి.
కృప దయచేయి,
ఈమెకు మంచి ఆదరణ, ఆరోగ్యమును దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దయచేయి. ఆమేన్, ఆమేన్.
ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ నామములు ఇచ్చిన కానుకలు ప్రతి అక్కరు కూడా తీర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి నీ కొరకు నా కొరకు వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే మనము పాపములో ఉండగా, ఎఫెసీ పత్రిక దేవుని వాక్యం తెలియబడుతుంది 2వ అధ్యాయంలో మొదటి వచనములో, మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా క్రీస్తు తనతో కూడా మనల్ని బ్రతికించడానికి లోకానికి వచ్చారు. యేసుప్రభు వారు ఏ పాపములో మనము చనిపోయినామో ఏ పాపంలో చనిపోయి ఉన్నామో ఆ పాపము నుండి మనల్ని విడిపించడానికి, ఏ శాపములో ఉన్నామో ఆ శాపం నుండి విడిపించడానికి యేసు ప్రభు వారు నీ కోసమే ఈ లోకానికి వచ్చారు, నా కోసమే ఈ లోకానికి వచ్చారు. ఎందుకంటే మనము నశించుట దేవునికి ఇష్టం లేదు. మనము పాతాళములో యుగాలు కాలుట దేవునికి ఇష్టం లేదు. దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక ఏంటంటే మనము ఆయన రక్తంలో కడగబడాలని, పాపక్షమాపణ పొందాలని, బాప్తిసం పొందాలని,
పొలాలు తీసి
నిత్య జీవానికి కూడా వారసులు మనం కావాలని యేసుప్రభు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చారు.
దిక్కు.
ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే పాపములో ఉన్న నిన్ను నన్ను సర్వలోకాన్ని రక్షించడానికి యేసుప్రభు వారు పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. పాపము లేని వాడుగా వచ్చాడు. మరణము లేని దేవుడు మరణాన్ని అంగీకరించాడు. పిల్లరా, పాపము లేని దేవుడు పాపాన్ని అంగీకరించాడు. శిక్ష లేని దేవుడు శిక్షను మన కొరకు మన శిక్షను అంగీకరించాడు. ఎందుకంటే మనము దీవించబడాలని, మనము పిల్లరా రక్షించబడాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఆయనతో యుగాలు ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం. మనము నశించుట దేవునికి ఇష్టం లేదు. మనము పిల్లరా నశించుట దేవునికి ఇష్టం లేదు. పిల్లరా, మనము నశించుట దేవునికి ఇష్టం లేదు. మరి నశించుట మనం నశించుట దేవునికి ఇష్టం లేదు కాబట్టి యేసుప్రభు వారు లూకా సువార్తలో 19వ అధ్యాయంలో 10వ వాక్య భాగ ప్రకారముగా నశించిన వారిని వెదకి రక్షించుటకు ఈ లోకానికి యేసుప్రభు వారు వచ్చారు. ప్రియులారా, 1 తిమోతి పత్రికలో 1వ అధ్యాయంలో 15వ వచన భాగంలో నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారం నాకు యోగ్యమైనది అనుకుంటారు. అది ఏదో ఒక దేశానికో అమెరికా దేవుడు, ఇంకోళ్ళ దేవుడు, ఇంకోళ్ళ దేవుడు అనుకుంటారు. పిల్లరా ఏం చేయాలి అవన్నీ? పిల్లరా, దేవుడు వాక్యం సెలవిచ్చినదిగా అపోస్తల కార్యములో మరి 10వ అధ్యాయం 36వ వాక్య ప్రకారముగా యేసు క్రీస్తు అందరికీ ప్రభువు.
ప్రభు అంటే పరిపాలించేవాడు, ప్రభు అంటే రక్షించేవాడు, ప్రభు అంటే పోషించేవాడు, ప్రభు అంటే ఆదరించేవాడు. దాన్ని వదిలేసేది పిల్లరా, ఆయన మనల్ని బలపరచేవాడు. కాబట్టి యేసు క్రీస్తు అందరికీ ప్రభు, అందరినీ రక్షించడానికి వచ్చాడు. ప్రాముఖ్యంగా ఒక మాట చెబుతాడు, బీదలైన వారికి సువార్త ప్రకటించమన్నాడు, బీదలైన ధన్యులు అన్నాడు, పరలోక రాజ్యం మీది అన్నాడు యేసు ప్రభు వారు. ఆ రాజ్యాన్ని ఇవ్వడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నీ దేవుడు నీ ఇంటికి వచ్చాడు, నీ వీధిలోనికి వచ్చాడు, నీ హృదయంలో రావాలని కోరుతున్నాడు. నీ హృదయం నాకిమ్ము, నేను నీతో ఉంటాను, నీ రాజ్యాన్ని, ఆయన రాజ్యాన్ని ఇస్తానని దేవుడు కోరుతున్నాడు. పిల్లరా, ప్రయాసపడి భారం వచ్చిన సమస్యలారా నా ఇంటికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను, రక్షణిస్తాను, పరలోక రాజ్యాన్ని ఇస్తాను, నిత్య జీవాన్ని ఇస్తాను యేసుప్రభు చెప్తున్నారు. నిత్య జీవం ఇవ్వడానికే యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన కొరకు శ్రమ పెట్టాడు, సిలువ వేయబడ్డాడు, చనిపోయాడు, మూడో దినాన తిరిగి లేచాడు. ఇవన్నీ కూడా మనం పొందాల్సినటువంటి దెబ్బలు, మనం పొందాల్సినటువంటి మరణం, మనం పొందాల్సినటువంటి శ్రమ, మనం పొందాల్సినటువంటి వేదన యేసు ప్రభు వారు ప్రేమ ద్వారా ఆయన దెబ్బలు తిని, ఆయన శిక్షణ అనుభవించి, ఆ యేసు ప్రభు వారు ఆయన సిలువను మన కొరకు లాగి, మన కొరకు కొరడా దెబ్బలు తిని, మన కొరకు పిడిగుద్దులు తిని, ఉమ్మివేయబడి, ముళ్ళ కిరీటం మొత్తబడి, మన పాపములను విడిపించడానికి ఆయన చేతిలో మేకులు కొట్టబడి, ఆయన ప్రక్కలో బల్లిపోటు పడబడి, మన పాపాన్ని విమోచించడానికి, కొట్టివేయడానికి, ఆయన రక్తము ద్వారా మనల్ని రక్షించడానికి లేదా దేవుని లేఖన ప్రకారంగా 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రంగా చేసిన రీతిగా మనల్ని పవిత్రంగా చేయడానికి యేసు ప్రభు వారు శిక్షను అనుభవించారు. యేసు ప్రభు వారు మరణాన్ని అనుభవించారు. యేసు ప్రభు వారు శ్రమను అనుభవించారు. యేసు ప్రభు వారు గుద్దులు, ఆయన పిడిగుద్దులు తిన్నాడు. పిల్లారా, మన కొరకు ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన మన కొరకు శ్రమపడ్డాడు, సిలువేయబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన దేవుడైండి, ఆయన పరిశుద్ధుడైండి, ఏ దోషం లేనివాడైండి, ఆయన పాపిగా, పాపులమైన మన కొరకు పాపిగా ఎంచబడ్డాడు. ఎన్నిక లేని మనలను ఎన్నిక చేయడానికి, రక్షణ లేని మనకు రక్షణ ఇవ్వడానికి, ఆదరణ లేని మనకు ఆదరణ దేవుడు ఇవ్వడానికి ఈ లోకానికి మన కొరకు వచ్చి శ్రమపడి సిలువేయబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన తిరిగి లేచారు. మరణపు ముళ్ళుని యేసు ప్రభువారు విరిచారు. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. యేసు ప్రభువారు మరణపు ముళ్ళును విరిచి నిత్య జీవానికి తన బిడ్డలైన మనలను వారసులుగా మారుస్తున్నాడు. పిల్లరా, పరలోక రాజ్యం ఇవ్వడానికి ఎంత ప్రేమగా యేసు ప్రభు నీ కొరకు వచ్చారు, నా కొరకు వచ్చారు. ఒకసారి ఆలోచించండి. విశ్వాసం ఉంచాలి. ఆ వ్యాధి నుండి విడుదల పొందాలంటే పాప క్షమాపణ పొందాలి. ఆ వ్యాధి నుండి విడుదల పొందాలంటే పిల్లరా యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించాలి. పాప క్షమాపణ, బాప్తిసనము, రొట్టెనము, సహవాసనము నుండి విడిపించబడడానికి యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరిద్దాం. దేవుడి మాటలు మన ఇంటిలో దీవించునుగాక. యేసయ్యా నీకు వందనాలు. నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. రండి, తీసుకో అన్న, మీరు రండి.